మట్టి భాగం పూర్తిగా న్యూట్రిషన్స్ని నింపుకొని మట్టి భాగంలో పెస్ట్ అటాకింగ్ లేకుండా ఉన్నట్లయితే మన పూల మొక్కలు రెగ్యులర్గా గ్రోత్ అవ్వడం జరుగుతుందండి. ప్రతిరోజు కూడా ప్రతి రకం పువ్వు పూయడం జరుగుతూ ఉండిద్ది. ఆ ప్రాసెస్లో నేను రెగ్యులర్గా ఇచ్చే కొన్ని ఫర్టిలైజర్స్ అనేవి మీకు రీస్ రీసెంట్ డేస్లో నేను షేర్ చేయడం జరిగింది. అదేవిధంగా మన పూల మొక్కలకి ఎక్కువ గుత్తులుగా మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోవడానికి అండ్ స్టెమ్స్ అనేవి చాలా చాలా ఎక్కువగా రావడానికి నేను రెగ్యులర్గా చేసే కొన్ని వర్క్స్ అనేవి మీతో షేర్ చేస్తున్నాను. సో వర్క్స్ అంటే రెగ్యులర్గా వచ్చే వేస్టేజెస్, అందులో ఉన్న న్యూట్రిషన్స్ని మన పూల మొక్కలకి ఏ విధంగా యూటిలైజ్ చేస్తాను అండ్ ప్రతిరోజు నేను తీసేసుకునే కేర్ అనేది ఈ వీడియోలో టాపిక్గా మీతో షేర్ చేయడం జరుగుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో వీడియోస్ని చూస్తున్నప్పుడు వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఈ రోజైతే నేను స్టార్టింగ్లో చెప్పినట్టుగా నేను రెగ్యులర్గా మన పూల మొక్కలకి తీసుకునే కేర్తో పాటుగా మట్టి భాగాన్ని ఏ విధంగా మనం సారవంతం చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ మట్టి భాగం అనేది చాలా చాలా తక్కువగా మనం తీసేసుకొని హండ్రెడ్ పర్సెంట్ న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువగా ఉండే విధంగా మట్టి భాగాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది నేను అండ్ రెగ్యులర్గా చేసే ప్రాసెస్లోనే మీతో షేర్ చేస్తాను, సరేనా? సో అదంతా కూడా మనము చూసుకుందాము. ఇటువంటి ఎర్రటి చిగుళ్ళు స్టార్ట్ అవ్వడానికి కానివ్వండి అండ్ రెగ్యులర్గా గులాబీలు ఏదైతే ఇష్టంగా గ్రోత్ చేస్తారో పూల మొక్కలన్నీ కూడా హెల్దీగా గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేసుకొని ఉండడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు దీని యొక్క గ్రోత్. అండ్ చాలా చిన్నగా ఉన్నప్పుడు కూడా నేను ఈ వీడియో అనేది షేర్ చేయడం జరిగింది. సో ఇప్పుడు చూడండి అవి ఎంత మంచిగా గ్రోత్ అయ్యాయి. వీటన్నిటికీ కూడా ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది చూద్దాం రండి. నాకు ఎక్కువగా రెగ్యులర్గా వచ్చే ఫర్టిలైజర్స్ ఇవేనండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది నార్మల్ మీరు వాటర్లా చూడొచ్చు. ఇదంతా కూడా వెజిటేబుల్స్ కడిగిన వాటర్. ఏదైతే మనం రెగ్యులర్గా కిచెన్కి రిలేటెడ్ మనం తినడానికి ఏదైతే ప్రిపేర్ చేసుకుంటామో వెజిటేబుల్స్తో వాటిని వాష్ చేసిన వాటర్ ఇదంతా కూడా. నెక్స్ట్ వచ్చేసి మా రెగ్యులర్గా ఇది వచ్చేసి పప్పు వాటర్ అండి. పప్పు కడిగిన వాటర్, కందిపప్పు కడిగిన వాటర్ ఇది. ఇది నాకు రెగ్యులర్గా రావడం జరుగుతుంది. యాజ్ యూజువల్ బియ్యం కడిగిన నీరు అనేది రెగ్యులర్గా మనకి అందుబాటులో ఉండడం జరుగుతుంది. సో నేను ప్రతిరోజు కూడా ఇలా వచ్చే వాటర్ని జస్ట్ మనం వర్క్ చేస్తున్నాం కదా అనేసి పక్కన పడేయడం అలా చేయను. సో వీటిని మనకి సపరేట్గా మీరు ఒక వెసల్స్ కానివ్వండి, చిన్న చిన్న గిన్నెలు కానివ్వండి, ఓన్లీ మనం ఈ వాటర్ తీయడానికి సపరేట్గా పెట్టుకోవచ్చు. అదేవిధంగా మనం రెగ్యులర్గా యూజ్ చేసే వెసల్స్ని కూడా యూటిలైజ్ చేయొచ్చు. మనం సపరేట్గా వీటిని పెట్టేసినట్లయితే మనకి ఈజీగా ఉండడం జరుగుతుంది. ఏదైనా వాటర్ తీసి మనం వేయడానికి చాలా ఈజీగా ఉండడం జరుగుతుంది. అందుకనేసి సపరేట్గా బౌల్స్ అనేవి పెట్టేసేయండి. మనకు వచ్చే వాటర్ అందులో వేసేసేయండి. ఎలాగైతే మనం షింక్లో వేసేస్తామో ఆ ప్రాసెస్లో వేసేసామనుకోండి, మనకి వాటర్ అనేది సేవ్ అయి ఉంటుంది. సో ఇది చాలా చాలా మంచి న్యూట్రిషన్స్ని కలిగి ఉన్న వాటర్ మన పూల మొక్కలకి చాలా మంచి హెల్దీ గ్రీనరీని ఇవ్వడానికి వర్క్ అయి ఉండడం జరుగుతుంది. సో ఇలాగా నేను రెగ్యులర్గా వెజిటేబుల్ వేస్టేజెస్ అందరూ కడుగుతారు, వాటి వాటర్ అనేది ఉంటుంది. అండ్ పప్పు కడిగిన వాటర్ ఉంటుంది, రైస్ కడిగిన వాటర్ అనేది ఉండడం జరుగుతుంది. అండ్ దాని తర్వాత వచ్చేది వెజిటేబుల్ వేస్టేజెస్. ఏ వేస్టేజెస్ అయినా కానివ్వండి, అండ్ రెగ్యులర్గా రావడం జరుగుతుంది. సో రెగ్యులర్గా వచ్చే వెజిటేబుల్ వేస్టేజెస్ని మన పూల మొక్కలకి సంబంధించి వెంటనే అందించేయడం జరుగుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నేను ఫోర్ డేస్ బ్యాక్, ఆహా కాదు త్రీ డేస్ బ్యాక్ అనేది నేను అందించడం జరిగింది. ఇది వేస్టేజెస్ అంతా కూడా దీని వీడియో కూడా తీసాను, బట్ అది ఇంకా మీ దగ్గరికి రాలేదు. సో ఆ వీడియో అనేది మీ దగ్గరికి వస్తుంది, నేను ఎలా వేసాను ఏంటి అనేది ఇప్పుడు మీరు చూడొచ్చు. వీటిలో ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేదు, ఏమి లేదు. అండ్ రీసెంట్ డేస్లో మనకి వర్షాలు కూడా పడ్డాయి, అయినా ఎటువంటి పాచి గీచి అనేది ఏమీ పెట్టలేదు. అండ్ ఇది డీకంపోజ్ అవ్వడం కూడా జరుగుతుంది. ఇదంతా ఈ వెజిటేబుల్ మన హ్యూమన్స్కి ఎన్ని రకాల న్యూట్రిషన్స్ని అందించడం జరుగుతుందో ఇది కూడా సేమ్ అందులో భాగమే కదా. సో ఇది సాయిల్ భాగాన్ని చాలా మంచిగా చాలా హెల్తీగా ఉంచడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్న టోటల్ మట్టి భాగం వచ్చేసి పూర్తి పూర్తిగా వెజిటేబుల్ వేస్టేజెస్ వన్ ఓన్లీ మనకి ట్వంటీ పర్సెంట్ అనేది సాయిల్ అనేది యాడ్ అయి ఉండడం జరుగుతుంది. ఇంకా మిగతా అదంతా కూడా వెజిటేబుల్ వేస్టేజెస్ అండి. సో ఇలా వచ్చిన వాటిని నేను రెగ్యులర్గా అందించడం జరుగుతుంది అండ్ డీకంపోజ్ కూడా అయిపోద్ది. దాని తర్వాత మనకు అవసరం లేదు, వేస్టేజెస్ అనేది చాలా చాలా ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు లైక్ ఇలా ఎండబెట్టేసేయండి. సో ఈ ఆనియన్ పీల్స్ వచ్చేసి నిన్నటివి, ఇవి టూ డేస్ బ్యాక్ అండి. సో ఇదంతా నేనైతే గార్లిక్ వాటర్లో నానబెట్టి పీల్స్ అనేవి తీయడం జరుగుతుంది. సో దీనిని మొత్తం కూడా ఎండబెట్టేసాను. వీటి యొక్క సౌండ్ అనేది మీరు చూడొచ్చు. ఎక్కువగా మనము గార్లిక్ పీల్స్ అండ్ అల్లం వెల్లుల్లి పే యొక్క తొక్కలు అనేవి యూటిలైజ్ చేసినప్పుడు అల్లం తొక్కల్లో ఉండే మట్టి భాగం అనేది చాలా చాలా మంచి న్యూట్రిషన్స్ని కలిగి ఉంటుంది. అదే ప్రాసెస్లో ఇందులో మొక్కకి సంబంధించి మట్టి భాగానికి ఎటువంటి పాచి లైక్ ఫంగస్ కానివ్వండి, కీటకాలు జాయిన్ అవ్వడానికి దీన్ని ప్రోత్సహించదు. ఇది ఎక్కువగా ఉన్నప్పుడు కీటకాలు అనేవి చాలా రేర్ అనేది మన మొక్కల్లో రావడం జరుగుతుంది. సో పెస్ట్కి సంబంధించి ఇది ఇలా చాలా మంచిగా యూటిలైజ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఏదైతే వెజిటేబుల్ వేస్టేజెస్ వస్తాయో అవి మీ మొక్కలకి అవసరం లేదు అనుకున్నప్పుడు మాత్రం ఇలా ఎండబెట్టేసేయండి. నేను సేమ్ ఇదే ప్లేట్లో ఇంట్లోనే పెట్టాను, నేను పైన కూడా తీసుకొని రాలేదు. సో ఇంట్లోనే పెట్టడం జరిగింది. ఇది పూర్తిగా ఎండిపోయింది. ఇలా నేను ప్రతిరోజు కూడా మన పూల మొక్కలకి సంబంధించి కేర్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో దానివల్ల మీరు ఇంత మంచిగా గ్రీనరీ అనేది మన వీడియోస్లో చూస్తున్నారు. మొగ్గలు అనేవి చాలా చాలా మంచిగా రావడం, పెద్ద సైజులో రావడం అదంతా కూడా, సరేనా? సో ఇప్పుడు ఈ వాటర్ని డైరెక్ట్గా ఎటువంటి ఫర్మంటే సారీ ఎటువంటి వాటర్ డైల్యూట్ ప్రాసెస్ లేకుండా నేను ఇవ్వడం జరుగుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎన్పీకేని కలిగి ఉండడం జరుగుతుందండి. సో మనం ఇలా వాటర్ ఇచ్చేసాం కదా, ఆ ఇచ్చిన వాటర్ మీరు చూడొచ్చు, కుండి భాగానికి ప్రతి చోట కూడా ఆ వాటర్ పడడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఎంతైతే వాటర్ ఇచ్చామో ఆ వాటర్ అంతా పూర్తిగా పీల్చుకోవడం జరిగింది. సో ఇలా నా రెగ్యులర్ గార్డెనింగ్ ప్రాసెస్ అనేది ఇలా జరుగుతూ ఉండిద్ది. సో మీరు కూడా ఇలానే ప్రాసెస్ అనేది మొదలు పెట్టండి, మీకు తప్పకుండా ఫ్లేవరింగ్ అనేది అద్భుతంగా రావడం జరుగుతుంది. సో మొక్కలు అనేవి ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్తీగా ఉంటాయండి, ఎటువంటి ప్రాబ్లం ఏమీ లేకుండా అవి హెల్తీగా ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనం వెజిటేబుల్ వాష్ చేసిన వాటర్ అండి. ఇదిగోండి చూసారా. సో ఇప్పుడు ఈ వాటర్ని ఇందులో యాడ్ చేసేసుకుందాము. చూసారా, మనకి మీరు ఈ మట్టి భాగం అంతా కూడా మనం పూర్తి వెజిటేబుల్ వేస్టేజెస్తో నిలిచిపోయింది. సో అంత స్ట్రాంగ్గా మీరు ఈ కుండి భాగం చూడొచ్చు అండ్ దీని యొక్క కాండం భాగం మీరు చూడొచ్చు ఎంత స్ట్రాంగ్గా ఉంది అనేసి, సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో ఈ వీడియోలో అండ్ ఇది చాలా చాలా సింపుల్ ప్రాసెస్, అందరూ కూడా వదిలేస్తున్నారు. సో సింపుల్ అన్న వాటినే ఏముందిలే చేసుకుందాం అన్న టైప్లో వదిలేస్తూ ఉంటారు. సో ఆ సింపుల్ ప్రాసెస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అయినట్లయితే మీకు తప్పకుండా ఇటువంటి రిజల్ట్స్ అనేవి లభిస్తాయి. సరేనా? మళ్ళీ కలుద్దాం.
చేసి ఆ ఫోన్లు కాల్చేశారు.